తెలుగు సినిమా రంగంలో లేడీ ఓరియంటెడ్ మూవీస్తో మెప్పించి అనేక విజయాలు సాధించిన ఏకైక సూపర్ స్టార్ ఎవరో కాదండి, మన విజయశాంతి గారు. హీరోలకు ధీటుగా యాక్షన్ ఎపిసోడ్స్లో నటించి వారికి ఏమాత్రం తాను తక్కువ కాదని నిరూపించుకుని లేడీ అమితాబ్గా గుర్తింపు పొందారు ఈవిడ. తన సినిమాలకు హీరోస్ అవసరం లేదని నిరూపించిన ఏకైక ఇండియన్ హీరోయినే విజయశాంతి గారు. సినిమా రంగంలో ఎన్నో విజయాలను అందుకున్న విజయశాంతి గారు ఈ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి సరిగ్గా 47 సంవత్సరాలు పూర్తి అయింది. విజయశాంతి గారు జూన్ 24, 1966లో వరంగల్లో శ్రీనివాస్ ప్రసాద్ వరలక్ష్మి దంపతులకు జన్మించారు. ఈమె పుట్టిన తర్వాత వీరి మకాం మద్రాసుకు మారింది. అక్కడే పెరిగారు విజయశాంతి గారు. అయితే విజయశాంతి పిన్ని గారు విజయలలిత గారు కూడా అలనాటి తెలుగు సినిమా నటే. విజయశాంతి గారి అసలు పేరు శాంతి. వాళ్ళ నాన్నగారికి సినిమాలపై మక్కువ ఎక్కువ ఉండేదట. అయితే ఆయనకు తన కూతుర్ని సినిమా హీరోయిన్ చేయాలని గట్టిగానే నిర్ణయించుకున్నారట. ఆ సమయంలోనే తన పిన్ని గారు అయిన విజయలలిత ద్వారా ఒక సినీ అవకాశం వచ్చింది విజయశాంతి గారు. విజయశాంతి తన 7వ సంవత్సరంలోనే బాల నటిగా సినీ రంగంలో ప్రవేశించారు. ఆ సినిమాలో తన పాత్ర చిన్నదే కావటం వలన ఆ సినిమా అంతగా ఎవరు గుర్తించలేదు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు విజయశాంతి గారి ఫొటోస్ అన్ని గ్యాదర్ చేసి అందరు డైరెక్టర్లకు చూపిస్తూ ఉండేవారట. అలా విజయశాంతి గారి ఫోటో భారతీ రాజా గారి దగ్గరికి చేరింది. విజయశాంతి గారి ఫోటో చూసిన భారతీ రాజా గారు నేను తీయబోయే సినిమాకి కరెక్ట్ పర్సన్ ఈమె అని చెప్పి ఆ సినిమాకి సెలెక్ట్ చేసుకున్నారు విజయశాంతి గారిని. అలా ఆయన దర్శకత్వంలో 1979లో వచ్చిన తమిళ సినిమా కల్లుక్కుల్ ఈరం అంటే రాళ్లకు కన్నీరొస్తాయనే సినిమా కథానాయికగా విజయశాంతికి మొదటి సినిమా. తన మాతృభాష తెలుగులో విజయశాంతి తొలి చిత్రం అదే ఏడాది 1979లో అక్టోబర్లో ప్రారంభమై ఆ తర్వాత సంవత్సరం విడుదలైన కిలాడి కృష్ణుడు. ఈ సినిమాలో హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు, ఈ సినిమా డైరెక్టర్ విజయ నిర్మల గారు. కాగా విజయశాంతి గారు హీరోయిన్ గా పరిచయమైన మొదటి 4 సంవత్సరాల పాటు కొన్ని గ్లామర్ పాత్రలు మాత్రమే పోషించారు. వాటిలో చెప్పుకోదగినవి ఏవీ లేనప్పటికీ ఉన్నంతలో మహానటులు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ల కలయికలో వచ్చిన సత్యం శివం మూవీలో ఆమె పోషించిన ఏఎన్ఆర్ చెల్లెలి పాత్ర. అయినా ఆ 4 ఏళ్లలో ఆమె ఎక్కువగా తమిళ చిత్రాల్లోనే నటించారు. విజయశాంతికి తెలుగులో నటిగా గుర్తింపు తెచ్చిన సినిమా టి కృష్ణ దర్శకత్వంలో ఈ తరం సంస్థ 1983లో నిర్మించిన నేటి భారతం సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. విజయశాంతి లైఫ్లో ఇదొక టర్న్ పాయింట్ అనే చెప్పుకోవాలి. అయితే ఇదే చిత్రాన్ని 1985లో హిందీలోకి హాక్విక్వత్గా, తమిళంలోకి పుతియ తీర్పుగా రీమేక్ చేయబడింది. ఇలా క్రమంగా హీరోయిన్గా లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేస్తూ ఒక్కో సినిమాలో నటిస్తూ దక్షిణ భారత చలనచిత్ర చరిత్రలోనే మరే నటి అందుకోలేని స్థాయికి చేరారు విజయశాంతి గారు. ఒక పక్క జయసుధా జయప్రద అభినయం, ఇంకో పక్క శ్రీదేవి మాధవి నటన తెలుగు తెరని ఏలుతున్న రోజుల్లో ప్రారంభమైంది విజయశాంతి సినీ ప్రస్థానం. 1979లో తొలిసారి కథానాయికగా కెమెరా ముందుకు వచ్చే నాటికి ఆమె వయసు కేవలం 15 ఏళ్లు మాత్రమే. భారతీరాజా వంటి సృజనశీల వద్దన నటనలో, ఓనమాలు దిద్దుకున్న ఆమె తనదంటూ ఓ గుర్తింపు కోసం 4 ఏళ్లు నిరీక్షించాల్సి వచ్చింది. తొలి 4 ఏళ్లలో కిలాడి కృష్ణుడు, పెళ్ళీడు పిల్లలు, సత్యం శివం, పండంటి జీవితం, వంశగౌరవం, కృష్ణావతారం, శ్రీరంగనీతులు, రాకాసిలోయ, పెళ్లి చూపులు మొదలైన తెలుగు చిత్రాల్లో హీరోయిన్ పాత్రలు వరించాయి ఆమెను. అయితే ఈ కాలంలో తెలుగు కన్నా తమిళంలోనే ఎక్కువ చిత్రాల్లో నటించినప్పటికీ అవేమీ ఆమెకి గుర్తుంచుకోదగ్గవి కావు. వాటిలో కొన్ని మర్చిపోదగ్గ చిత్రాలు కూడా ఉన్నాయి. అయితే 1981లో వచ్చిన రజంగం అనే తమిళ చిత్రంలో స్విమ్ షూట్ ధరించి కొద్దిపాటి సంచలనం సృష్టించారు ఆమె ఆ టైంలో. ఆ 4 సంవత్సరాల పాటు తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో మొత్తం 40 సినిమాల్లో నటించారు విజయశాంతి గారు. గుర్తింపు లేని పాత్రల్లో నటించడం, నటించిన సినిమాలు హిట్టు కాకపోవటం ఆమె ఆ టైంలో
చాలా ఒడిదుడుకులను ఎదుర్కొన్నారని చెప్పుకోవాలి. అదే సమయంలో తన వెన్నంటే ఉండి తనకి ప్రోత్సాహం ఇచ్చిన తన తండ్రి చనిపోవటం తీరని లోటనే చెప్పుకోవాలి విజయశాంతి గారి లైఫ్లో. తనకి అన్ని విధాలా సపోర్ట్గా ఉన్న తన తండ్రి తనతో లేకపోవటం విజయశాంతి గారిని తీరని బాధల్లోకి కూరుకుపోయేలా చేసింది. అదే సమయంలో తన అమ్మ, తన పిన్ని సహకారంతో సినిమాల్లో నటించడానికి ముందుకు సాగారు విజయశాంతి గారు.
సరిగ్గా అదే సమయంలో 1983లో టి కృష్ణ రూపంలో అదృష్టం ఆమె తలుపు తట్టిందనే చెప్పాలి. ప్రజానాట్య మండలి నాటకాల ద్వారా ప్రగతిశీల భావాలు గల ప్రయోక్తగా అప్పటికే పేరొందిన టి కృష్ణ గారు తొలిసారిగా ఒక తెలుగు చలనచిత్రాన్ని రూపొందిస్తూ అందులో ఒక ప్రధాన పాత్రకు అనేక మందిని ఆడిషన్ చేశారు.
ఆ ఆడిషన్స్ కి విజయశాంతి కూడా హాజరయ్యారు.
ఆ ఆడిషన్స్ లో అందరినీ పరిశీలించిన తర్వాత విజయశాంతి గారే ఆ ఆడిషన్స్ లో సెలెక్ట్ అయ్యారు.
ఆ తర్వాత చిత్రం షూటింగ్, రిలీజ్ చేయటం అంతా చకచకా జరిగిపోయాయి.
ఆయన నమ్మకాన్ని నిలబెడుతూ ఆ సినిమాలో ప్రధాన హీరోయిన్ పాత్రలో జీవించడం ద్వారా నేటి భారతం ఘన విజయానికి పరోక్షంగా కారణమయ్యారు విజయశాంతి గారు. అలా తెలుగు తెరపై అప్పటికే పాతుకుపోయిన కథానాయకులను సవాలు చేస్తూ మరో తార ఉద్భవించిందని సినీ ప్రేక్షకులకు అర్థమైంది. అటుపై అందొచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఒక నటిగా అంచెంచెలు ఎదిగారు విజయశాంతి గారు. నేటి భారతం చిత్రంలో తన నటనకు మొదటిసారిగా ఉత్తమ నటిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది బహుమతిని కూడా గెలుచుకున్నారు.
ఆ తర్వాత 2 ఏళ్ల పాటు రెండు పడవల ప్రయాణంలా సాగింది ఆమె సినీ జీవితం. ఒకవైపు నేటి భారతంతో వచ్చిన ఉత్తమ నటి పేరును నిలిపే పాత్రలు, మరోవైపు సగటు సినీ వీక్షకులను అలరించే గ్లామర్ అద్దిన మసాలా పాత్రలు అలవోకగా పోషిస్తూ 1986 నాటికి
వెండి తెరపై వెలిగే తారామణుల్లో 1 నుండి 10 వరకు అన్ని స్థానాలు తనవే అనే స్థాయికి చేరిపోయారు విజయశాంతి గారు. ఆ తర్వాతి స్థానాల్లో రాధ, సుహాసిని, రజని, రాధిక వంటి వారుండేవారు. అయితే 1985లో నటిగా విజయశాంతి విశ్వరూపం ప్రదర్శించిన సంవత్సరం అది. ఆ ఏడాది వందే మాతరం, దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, ప్రతిఘటన వంటి ప్రగతిశీల చిత్రాల్లో రెబల్ ఛాయలున్న కథానాయక పాత్రల్లోనూ, అగ్నిపర్వతం, పట్టాభిషేకం, చిరంజీవి, దర్జా దొంగ, ఊరికి సోగ్గాడు, శ్రీవారు వంటి చిత్రాల్లో చలాకీగా హీరోతో ఆడిపాడే కథానాయికగా నటించి తను రెండు విధాలుగాను ప్రేక్షకులను మెప్పించగలనని రుజువు చేశారు. అయితే ఈ సినిమాలన్నింటిలో చిరంజీవి తప్ప మిగిలినవన్నీ మంచి విజయవంతం కావటం విశేషం. ప్రతిఘటన చిత్రంలో తన అద్భుత నటనకు గాను రెండోసారి ఉత్తమ నటిగా నంది అవార్డుని గెలుచుకోవటమే కాకుండా ప్రేక్షకుల్లో ఆమెకంటూ ప్రత్యేకమైన అభిమాన వర్గాన్ని సంపాదించుకున్నారు.
తెలుగు చలనచిత్ర చరిత్రలో అప్పటిదాకా సౌజన్యం మూర్తి భవించిన కథానాయక పాత్రలకు సావిత్రి, జయసుధ, హుందాతనం ఉట్టిపడే పాత్రలకు షావుకారు జానకి, పురుషుల ధిక్కరించే అహంకారపూరిత మహిళా మనుల పాత్రలకు భానుమతి వాణిశ్రీ, మొండితనం నిండిన పాత్రలకు జమున, అందచందాలతో అలరించే పాత్రలకు కృష్ణకుమారి, బి సరోజాదేవి, శ్రీదేవి ఇలా ఒక్కో రకం కథానాయక పాత్రలకు ఒక్కో నటీమణి పేరొందారు. ఇలా అన్ని పాత్రలు తానొక్కరే పోషించి తిరుగులేని కథానాయికగా ఎదిగారు విజయశాంతి. ఇలా ఆ ఏడాది ఆమె మొత్తం 13 తెలుగు చిత్రాల్లో నటించగా వాటిలో 11 విజయవంతమయ్యాయి. అంతటితో ఆమె తమిళ చిత్రాల్లో నటించడం ఆపేసి తెలుగు చిత్రాలపైనే దృష్టి పెట్టారు. 1985వ సంవత్సరం సాంఘిక సందేశం ఇమిడి ఉన్న చిత్రాల్లో హీరోయిన్ గా విజయశాంతిని ఒకే ఒక్క చాయిస్ గా నిలబెడితే 1986వ సంవత్సరం కమర్షియల్ చిత్రాల హీరోయిన్ గా కూడా ఆమెను దర్శకులు మొదటి చాయిస్ గా నిలిపింది. ఆ సంవత్సరం రేపటి పౌరుడు, అరుణకిరణం, సమాజంలో స్త్రీ, శ్రావణ సంధ్య వంటి ప్రధాన పాత్రలు ఉన్న చిత్రాల్లోనూ, ఇంకో పక్క ముద్దుల కృష్ణయ్య, దేశోద్ధారకుడు, కొండవీటి రాజా, ధైర్యవంతుడు, సక్కనోడు, బ్రహ్మాస్త్రం వంటి మసాలా చిత్రాల హీరోయిన్ గా కూడా నటించి తెలుగు సినీ ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అలా అప్పటి నుంచి వరుసగా 5 ఏళ్ల పాటు ఒకదాని తరువాత ఒకటి విజయవంతమైన సినిమాల్లోనే నటిస్తూ ఆమె విజయపదంలో దూసుకుపోయారు. వాటిలో హీరోయిన్ గా ఆమె గొప్ప పాత్రలు పోషించినవి పడమటి సంధ్యారాగం, స్వయం కృషి, భారతనారి, జానకి రాముడు, కొడుకు దిద్దిన కాపురం, శత్రువు, ముద్దాయి, నాగాస్త్రం, హిందీలో ఈశ్వర్ వంటి సినిమాల్లో నటించారు. పడమటి సంధ్యారాగం, జానకి రాముడు చిత్రాల్లో అచ్చ తెలుగు ఆహార్యమైన లంగావోనీలతో ఆమె పోషించిన సంధ్యా జానకి పాత్రలు ఇప్పటికీ అందరి మనసుల్లో నిలిచిపోయాయి. ఈ సినిమాలే కాకుండా ఆ 5 ఏళ్లలో ఇంద్రుడు చంద్రుడు, యముడికి మొగుడు, మువ్వగోపాలుడు, ముద్దుల మామయ్య, పసివాడి ప్రాణం, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, గూండారాజ్యం వంటి విజయవంతమైన చిత్రాల్లో మరీ గొప్పవి కాకపోయినా పర్వాలేదు అనిపించే హీరోయిన్ పాత్రలు అయిన భార్గవరాముడు, సాహస సామ్రాట్, ఇన్స్పెక్టర్ ప్రతాప్, మంచి దొంగ, యుద్ధభూమి లాంటి చిత్రాల్లో హీరోయిన్ పాత్రలను పోషించి అన్ని పాత్రల్లోనూ ప్రేక్షకులను మెప్పించారు. ఇంకా ఆ తర్వాత 1990 జూన్ నెలలో వచ్చిన కర్తవ్యం విజయశాంతి నట జీవితాన్ని మరో మలుపు తిప్పిందని చెప్పుకోవాలి. ఐపీఎస్ అధికారిని కిరణ్ బేడి స్ఫూర్తితో మోహన్ గాంధీ దర్శకత్వంలో తను హీరోయిన్ పాత్ర పోషిస్తూ సూర్య మూవీస్ పతాకంపై విజయశాంతి స్వయంగా నిర్మించిన ఈ చిత్రం అపూర్వ ఘన విజయం సాధించడమే కాకుండా ఆమెకు 1990వ సంవత్సరానికి గాను రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ ఉత్తమ నటి అవార్డులను సంపాదించి పెట్టింది. ఈ సినిమాలో ఆమె చేసిన పాత్ర సంఘంలోని చీడపురుగుల్ని ఏరి పారవేసే ఐపీఎస్ అధికారిని వైజయంతి పాత్రలో ఆమె చూపిన అద్భుత అభినయం, రిస్క్కి భయపడకుండా విరోచితంగా చేసిన పోరాటాలకు ఆమెకు lady Amitabh, angry young women, fire brand లాంటి బిరుదులను తెచ్చిపెట్టాయి. ఇంకా ఒక్కసారిగా తెలుగు తెర నేలుతున్న నలుగురు హీరోయిన్ల స్థాయికి ఆమె ఇమేజ్ కూడా చేరుకుంది. మొదటిసారిగా తెలుగు సినిమా పత్రికలు ఒక హీరోయిన్ను సూపర్ స్టార్ బిరుదుతో సంబోధించడం మొదలుపెట్టాయి.
కర్తవ్యం చిత్రం తమిళంలోకి వైజయంతి ఐపీఎస్గా అనువాదమై అక్కడ కూడా ఘన విజయం సాధించి తమిళ చిత్రరంగంలో కూడా ఆమెకు సూపర్ స్టార్ స్థాయిని కట్టబెట్టింది. విశేషం ఏంటంటే అప్పటికి 5-6 ఏళ్లుగా ఆమె ఒక్క తమిళ చిత్రంలో కూడా నటించలేదు. కర్తవ్యంతో మొదలైన ఆమె డబ్బింగ్ చిత్రాల హావా మరో 5-6 ఏళ్ల పాటు అలానే కొనసాగింది. కేవలం ఈ డబ్బింగ్ చిత్రాల ద్వారానే విజయశాంతి గారు తమిళ రంగంలో కూడా నెంబర్ 1 హీరోయిన్ గా ఉన్నారు. ఈ 5 ఏళ్లలో భారతనారి, కర్తవ్యం చిత్రాలకు ఉత్తమ నటిగా మరో 2 నంది అవార్డులను గెలుచుకోవటమే కాకుండా కర్తవ్యం చిత్రానికి భారత ప్రభుత్వం ఏటా దేశంలో అన్ని భాషా చిత్రాల్లో అత్యుత్తమ నటన ప్రదర్శించిన నటీమణికి బహుకరించే ఊర్వశి అవార్డును కూడా కైవసం చేసుకుని తనకు ఇంకా తిరుగులేదని చాటి చెప్పారు విజయశాంతి. సాధారణంగా ఉత్తమ అవార్డులను గెలుచుకునే చిత్రాలు ప్రేక్షకులకి ఎవరికి అర్థం కాని ఆర్ట్ ఫిల్మ్స్ మాత్రమే అయి ఉంటాయనే అపప్రద అందరిలోనూ ఉండింది. అయితే దాన్ని చెరిపేస్తూ తెలుగు, తమిళ బాక్స్ ఆఫీసులను కొల్లగొట్టిన కర్తవ్యం చిత్రానికి ఆమె ఈ ఘనత సాధించడం విశేషం. అయితే అదే ఏడాది అగ్నిపథ్ వంటి విజయవంతమైన ఫక్తు వ్యాపారాత్మక హిందీ చిత్రంలో నటనకు గాను అమితాబ్ బచ్చన్ కు తన మొదటి భారత అవార్డును సాధించడం, ఆ ఏడాది నుంచే విజయశాంతిని సినీ పత్రికలు లేడీ అమితాబ్ పేరుతో సంబోధించడం మొదలుపెట్టారు. అయితే ఈ 5 ఏళ్లలో మరో విశేషం ఏంటంటే భారతనారి చిత్రంతో విజయశాంతి తన 100వ చిత్రాన్ని పూర్తి చేసుకున్నారు. కర్తవ్యం తెచ్చిపెట్టిన సూపర్ స్టార్ హోదా వల్ల 1991 నుంచి విజయశాంతి నటించే చిత్రాల్లో చాలా మార్పులే వచ్చాయి. ఆమెను ఆటపాటలకు మాత్రమే పరిమితమైన హీరోయిన్ పాత్రలో చూడటానికి ప్రేక్షకులు అంతగా ఇష్టపడలేదు. ఆమె ఉందంటే ఆ పాత్రకి ఏదో ఒక ప్రత్యేకత ఉండి తీరుతుందన్న నమ్మకంతో సినిమాకి వచ్చే ప్రేక్షకుల సంఖ్య ఎక్కువైపోయింది. ఆ కారణంగానే దర్శక నిర్మాతలు కూడా ఆమె కోసమే కథలు తయారు చేసి సినిమాలు తీయడం మొదలుపెట్టారు. ఆ వరవడిలో వచ్చినవే మొండి మొగుడు పెంకి పెళ్ళాం, Aashayam, Magarayudu, police lockup, lady boss, street fighter, Athakodallu తదితర చిత్రాలు. శతదినోత్సవాల సంగతి అవతల పెడితే ఇవన్నీ ఎంతో కొంత లాభాలు ఆర్జించినవే. ఇవి కాక 1991 నుంచి 95 మధ్య కాలంలో ఆమె ఇతర స్టార్ హీరోల సరసన ప్రాధాన్యత గల పాత్రలో నటించగా విజయం సాధించిన చిత్రాలు మాత్రం Surya IPS, lorry driver, gang leader, rowdy inspector, Mechanic Alludu, Chinnarayudu మంచి చిత్రంగా విమర్శకుల ప్రశంసలు అందుకున్న బాక్సాఫీస్ వద్ద చితకలబడిన జైత్రయాత్ర కూడా ఈ సందర్భంలో వచ్చింది. సరిగ్గా ఈ సమయంలోనే కర్తవ్యం చిత్రాన్ని తేజస్విని పేరుతో హిందీలో స్వయంగా పునర్నిర్మాణం చేసి తెలుగులో తాను పోషించిన వైజయంతి పాత్రనే తానే స్వయంగా తేజస్వినిగా నటించారు. ఎన్ చంద్ర దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం 1994లో విడుదలై ఉత్తరాదిన మంచి విజయాన్ని చేజిక్కించుకుంది. అయితే 1992లో ఆమె నటించిన తమిళ చిత్రం మన్నన్ మంచి విజయాన్ని అందుకుంది. దాదాపు 8 ఏళ్ల తర్వాత ఆమె నటించిన తొలి తమిళ చిత్రం అది. అందులో సూపర్ స్టార్ రజనీకాంత్ కు పోటీగా అహంకారపూరితమైన కథానాయక పాత్రలో ఆమె జీవించి తమిళ తంబిలచే ప్రశంసలు అందుకున్నారు. ఘన విజయం సాధించిన ఈ చిత్రం తెలుగులో చిరంజీవి హీరోగా నటించిన ఘరానా మొగుడు. అయితే ఆ సినిమాలో ఒక సన్నివేశంలో రజనీకాంత్ ను చెంపదెబ్బ కొట్టవలసి వచ్చింది. తమిళనాట రజనీకాంత్ కున్న వీరాభిమానుల సంగతి గురించి అందరికీ తెలిసిందే. సినిమాలో రజనీకాంత్ పాత్రను వేరే పాత్ర తిట్టినా సహించకుండా చెప్పులు విసిరేసే రకం వాళ్ళు. మరే ఇతర నటి ఆ పని చేసినా అభిమానులు తెరలు చించేస్తుండేవారు. కానీ నాకు ఆపోజిట్ గా నటించింది విజయశాంతి కాబట్టి వాళ్ళు ఊరుకున్నారు అని ఆ సినిమా శతదినోత్సవ సభలో రజనీకాంత్ చెప్పారు. అయితే 1993లో విజయశాంతి జీవితంలో ఒక సంఘటన జరిగింది. ఆ ఏడాది నవంబర్లో తిరుపతి సమీపంలో జరిగిన విమాన ప్రమాదంలో తెలుగు చిత్రరంగంలోని అనేక మంది ఇతర స్టార్ నటులతో పాటు అదృష్టవశాత్తు తప్పించుకుని బయటపడ్డారు విజయశాంతి. ఆ ఫ్లైట్లో చిరంజీవి, బాలకృష్ణ, విజయశాంతి, అల్లు రామలింగయ్య, కోడి రామకృష్ణ, సుధాకర్, దర్శకుడు బాపు, ఎస్వి కృష్ణారెడ్డి ఇలా చాలా మంది ప్రముఖులు వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి చెన్నై టు హైదరాబాద్ ప్రయాణిస్తున్నారు. ఆ సమయంలోనే ఈ సంఘటన జరిగింది. కానీ దేవుడి దయ వల్ల అందరూ ప్రాణాలతో బయటపడ్డారు. అయితే 1995 తర్వాత విజయశాంతి ప్రభ క్రమంగా క్షీణించసాగింది. 93లో వచ్చిన పోలీస్ లాకప్ తర్వాత వరుసగా 2 ఏళ్ల పాటు ఆమెకు సిల్వర్ జూబ్లీ సినిమాలే కరువయ్యాయి. దాంతో ఆమె 1996లో ఒక్క తెలుగు చిత్రంలోనూ నటించలేదు. సరైన కథ లేకుండా నటించడానికి ఆమె ఇష్టపడకపోవటం దీనికి కారణం. 1980లో తెలుగు చిత్రసీమలో ప్రవేశించాక ఆమె నటించిన తెలుగు సినిమా ఒక్కటి కూడా విడుదల కాని మొదటి ఏడాది అది. ఆ ఏడాది ఆమె యంగ్ టర్క్స్ అనే మలయాళ చిత్రంలో మాత్రమే నటించారు. ఆ చిత్రం ఢిల్లీ డైరీగా తెలుగులోకి అనువదించబడిన పెద్దగా ప్రేక్షకుల ఆదరణ నోచుకోలేదు. ఏడాది పాటు ఆమె తెలుగు సినిమాలు విడుదల కాలేదన్న అభిమానుల బాధను మరిపిస్తూ 1997 మార్చి 7న విడుదలయ్యింది ఒసేయ్ రాములమ్మ. దాసరి నారాయణరావు గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రం విడుదలైన మొదటి రోజు నుండి అన్ని అంచనాలను మించిపోతూ తెలుగు చిత్రసీమలో నాటి వరకు ఉన్న ఎన్నో రికార్డులు అలవోకలుగా బద్దలు కొట్టింది ఈ చిత్రం. అదే ఏడాది విడుదలై విజయవంతమైన హిట్లర్, అన్నమయ్య, తొలి ప్రేమ, ప్రేమించుకుందాం రా వంటి ఇతర చిత్రాల కంటే ఎక్కువగా వసూలు సాధించి ఏడాదిగా సినిమాలకు దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ బాక్సాఫీసుల వద్ద విజయశాంతి హావా ఏమాత్రం తగ్గలేదని నిరూపించింది ఆ సినిమా. నాలుగోసారి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తమ నటి అవార్డును ఆమెకు సంపాదించి పెట్టడమే కాకుండా అడిమై పెయిన్ పేరుతో తమిళంలోకి అనువాదమై అక్కడ చెప్పుకోదగ్గ విజయం సాధించారు విజయశాంతి. ఆర్ నారాయణమూర్తి స్ఫూర్తితో నిర్మాతలెందరో పోటీలు పడి ఎర్ర సినిమాలను నిర్మిస్తున్న తరుణంలోనే అదే ఒరవడిలో వచ్చిన ఒసే రాములమ్మ అంతకు ముందు ఆ తర్వాత వచ్చిన ఎర్ర సినిమాలన్నింటికీ పోటీగా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమాలోని పాటల కోసం వందే మాతరం శ్రీనివాస్ కట్టిన ప్రజాబాణీలు నభూతో నా భవిష్యత్ అనిపించుకున్నాయి. ఈ సినిమాలో విజయశాంతి పోషించిన రాములమ్మ పాత్ర ఎంతగా ప్రేక్షకాదరణ పొందిందంటే అప్పటి నుంచి ప్రేక్షక జనం ఆమెను అభిమానంతో ముద్దుగా రాములమ్మ అని పిలవటం ఆరంభించారు. ఈ సినిమా చూడటం కోసం ఇంట్లో భర్తలతో గొడవపడి మరీ ఆడవాళ్ళు సినిమా థియేటర్లకు వెళ్లి సినిమా చూసి వచ్చారంటే హాస్యాస్పదం కాదు. ఈ సినిమా రాష్ట్ర వ్యాప్తంగా సినిమా థియేటర్ల వద్ద రేపుతున్న సంచలనం సద్దుమనగక ముందే 1997 జూన్ నెలలో ఆమె ఎవరూ ఊహించని విధంగా అప్పటి కేంద్ర హోంమంత్రి ఎల్కే అద్వానీ సమక్షంలో భారత జనతా పార్టీలో చేరి మరో సంచలనం సృష్టించారు. అదే ఏడాది ఆమె గూండాగర్ది అనే హిందీ సినిమాలో కూడా నటించగా అది కూడా విజయవంతమైంది. ఈ సినిమా శోభన ప్రధాన పాత్రలో నటించిన అస్త్రం 1991లో రిలీజ్ అయిన తెలుగు సినిమాకు రీమేక్. అదే ఏడాది నవంబర్ 7న దాసరి నారాయణరావు దర్శకత్వంలోనే ఒసేయ్ రాములమ్మకు పనిచేసిన తారాగానం సాంకేతిక బృందంతోనే నిర్మించబడిన రౌడీ దర్బార్ విడుదలైంది. అయితే ఈ సినిమా అనుకున్నంత సక్సెస్ కాలేకపోయింది. కానీ బాక్సాఫీస్ వద్ద చెప్పుకోదగ్గ లాభాలే ఆర్జించింది. ఒసేయ్ రాములమ్మ తర్వాత విజయశాంతిని ఘన విజయాలు పలకరించడం మానేశాయనే చెప్పుకోవాలి. 1998లో వచ్చిన శ్రీవారంటే మావారే అనే సినిమా ఆమెను అప్పటికి సుమారు దశాబ్ద కాలంగా ప్రేక్షకులకు అలవాటు పడ్డ రఫ్ అండ్ టఫ్ పాత్రలో కాకుండా అమాయకత్వం కొంత, జానతనం మరికొంత కలగలిపిన తెలంగాణ పడుచు నాగమణి పాత్రలో విభిన్నంగా చూపించి కొంతవరకు విజయం సాధించారని చెప్పుకోవాలి. ఎక్కువ కాలం నిర్మాణంలో ఉండటం వలన విడుదల అనంతరం సరైన ప్రచారం కొరవడటం వలన ఈ చిత్రం బాగున్నప్పటికీ ఆ స్థాయిలో విజయం సాధించలేకపోయింది.
అయితే ఆ తరువాత వచ్చిన చిత్రాలేవి
పెద్దగా విజయం సాధించలేదు. ఉన్నంతలో 1999లో వచ్చిన భారతరత్న పర్వాలేదనిపించింది. ఈ చిత్రంలో ఆమె ఒక పాట కూడా పాడారు. చోటీ చోటీ దొంగతనం మానివేయరా అంటూ ఉదిత్ నారాయణతో కలిసి ఆమె ఆలపించిన ఆ పాట అభిమానుల్ని అలరించిందని చెప్పుకోవాలి.
ఇంకా 2000
2000 సంవత్సరానికి చేరుకునేసరికి విజయశాంతి హీరోయిన్గా సినీ ప్రస్థానంలో చివరి సంవత్సరాలనే చెప్పుకోవాలి. 2000 సంవత్సరం నుండి ఆమె నటించే చిత్రాల సంఖ్య క్రమంగా తగ్గిపోతూ వచ్చింది. ఈ మధ్యకాలంలో ఆమె ప్రతి ఏటా కనీసం ఒక చిత్రమైనా విడుదలైనప్పటికీ వాటిలో ఏవి విజయం సాధించలేకపోయాయి. దీనికి ప్రధాన కారణం ఆమె చిత్రాల ఎంపికలో శ్రద్ధ వహించకపోవటమే. అవి శివాని, శాంభవి ఐపీఎస్, వైజయంతి, నాయుడమ్మ, ఇందిరమ్మ వంటి సినిమాలు ఎప్పుడు విడుదలయ్యాయో కూడా తెలియకుండా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయిన సినిమాలే. ఇవన్నీ కూడా ఆమె ప్రధాన పాత్రలో నటించినవే. అయినా కథ, కథనాల్లో ఎటువంటి ప్రత్యేకత లేని చిత్రాలు కావటంతో ఎవరినీ ఆకట్టుకోలేకపోయాయి. దానికి తోడు అదే సమయంలో ఆమె రాజకీయ రంగంలో కూడా కాలుపెట్టి ఉండడంతో సినిమా రంగానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వలేకపోయారు. సినిమాల్లో ఉండగలిగే ప్రతిభ మరింత కాలం కొనసాగడానికి సరిపడినంత వయసు ఉన్నప్పటికీ రాజకీయ రంగంపై ఆసక్తితో ఆమె సినిమాలపై నుండి దృష్టి మళ్లించినట్లు అనిపించింది ఆ టైంలో. కారణాలు ఏమైనప్పటికీ తెలుగు వెండి తెరకు ఒక అద్భుత నటి దూరమైందనే చెప్పుకోవాలి. రాజకీయ రంగంలో ఆమె అనుకున్నంతగా రాణించలేకపోయారు. ఇంకా ఆమె పర్సనల్ లైఫ్ చూసుకుంటే 1987లో శ్రీనివాస్ ప్రసాద్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అతను స్వయాన నందమూరి బాలకృష్ణ అక్క అయిన దగ్గుబాటి పురంధేశ్వరి మేనల్లుడు. ఇంకా విజయశాంతి చిరంజీవితో అత్యధికంగా 19 సినిమాల్లోనూ, బాలకృష్ణతో 17 సినిమాల్లోనూ, కృష్ణతో 12, శోభన్ బాబుతో 11, సుమన్తో 7 చిత్రాల్లో నటించారు. ఇంకా టి కృష్ణ దర్శకత్వం వహించిన 6 సినిమాల్లోనూ ఆమె హీరోయిన్. అవి వందే మాతరం, నేటి భారతం, దేశంలో దొంగలు పడ్డారు, ప్రతిఘటన, రేపటి పౌరులు, దేవాలయం అనే సినిమా. విజయశాంతి నటించిన ఎక్కువ సినిమాలకు దర్శకుడు కోడి రామకృష్ణే. ఈయన దర్శకత్వంలో మొత్తం 12 సినిమాల్లో నటించారు విజయశాంతి. ఇంకా కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వాన 10 సినిమాల్లోనూ, ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వాన 10 సినిమాల్లోనూ, దాసరి నారాయణరావు గారి దర్శకత్వాన 6 సినిమాల్లోనూ, కె విశ్వనాథ్ దర్శకత్వాన 2 సినిమాల్లోనూ, బాపు దర్శకత్వాన 2 సినిమాల్లోనూ నటించారు.
ఇంకా
సూర్య మూవీస్ పతాకంపై కర్తవ్యం, ఆశయం, నిప్పురవ్వ సినిమాలను నిర్మించారు. ఇవి కాకుండా శాసనం, పెద్దరికం సినిమాలకు కూడా సహనిర్మాతగా పనిచేశారు. ఆ తర్వాత సూరజ్ మూవీస్ పతాకంపై అడవి చుక్క సినిమాని నిర్మించారు విజయశాంతి. అప్పటికే కొత్త నిర్మాత అయిన ఏఎం రత్నం గారు చాలా కాలం పాటు విజయశాంతి గారికి వెన్నంటే ఉండి పనిచేశారు. ఆమె స్థాపించిన సూర్య మూవీస్ నిర్మాణ సంస్థకు తొలినాళ్లలో భాగస్వామిగా ఉండి తర్వాత సొంతంగా సినిమాలు నిర్మించడం స్టార్ట్ చేశారు. అయితే విజయశాంతి నటించిన కొన్ని సినిమాలు విడుదల కాకముందే ఆగిపోయాయి. వాటిలో కొన్ని పూర్తయిన సినిమాలు, కొన్ని పూర్తి కాని సినిమాలు, మరికొన్ని ముహూర్తం తర్వాత ముందుకు జరిగినవి. అవి అడవి రాణి, రాయలసీమ రక్తం, జిందాబాద్, జై హింద్, హోమ్ మినిస్టర్ అనే సినిమాలు. ఇంకా ఈమె రాజకీయ జీవితం గురించి చూసుకుంటే 1998లో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు విజయశాంతి.
ఆమె మొదట భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా 2005లో తల్లి తెలంగాణ పార్టీ ఏర్పాటు చేశారు. ఆమె అనంతరం ఆ పార్టీని 2009లో తెలంగాణ రాష్ట్ర సమితిలో విలీనం చేసి టీఆర్ఎస్ లో చేరారు. ఆమె 2009లో మెదక్ పార్లమెంటు స్థానం నుండి తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా గెలిచారు. ఈమెను 2013లో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్గొంటుందని ఆమెను టీఆర్ఎస్ నుండి పార్టీ సస్పెండ్ చేసింది. ఆమె 2014లో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈమె 2014లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ శాసనసభ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆమె 2020 డిసెంబర్ 7న భారతీయ జనతా పార్టీలో చేరి 2023 నవంబర్ 15న భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేస్తూ తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అయిన కిషన్ రెడ్డి గారికి రాజీనామా లేఖను పంపించారు. ఆ తర్వాత ఆమె నవంబర్ 15న హైదరాబాద్ లో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన మరుసటి రోజే పార్టీ ఎన్నికల ప్రచార committee, planning committee chief coordinator, convener గా నియమించారు. తన 13 ఏళ్ల రాజకీయ జీవితం తర్వాత 160 సినిమాల్లో హీరోయిన్ గా చేసి విరామం తీసుకుని మళ్లీ సినిమాల్లో మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాతో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు విజయశాంతి గారు. ఈ సినిమా 2020లో సంక్రాంతికి రిలీజ్ అయి మంచి సక్సెస్ అందుకుంది. ఆ తర్వాత కొన్ని రోజులు విరామం తీసుకుని మళ్ళీ ఇప్పుడు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీలో కళ్యాణ్ రామ్కి తల్లిగా వైజయంతి పాత్రలో ఒదిగిపోయారు. ఈ సినిమా కూడా తల్లి కొడుకుల సెంటిమెంట్ తో సూపర్ టాక్ తో థియేటర్స్ లో రన్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి సినిమాలు ఇంకా చేయాలని ఈ లేడీ అమితాబ్కి ఆల్ the best చెప్తూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.